Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine fifty eight episode తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద చందు, భీమా, తాత్యా వీళ్ళందరూ ఉంటారు. ఇంతలో భీమా సాయి మన అందరినీ ద్వారకామాయి వద్దకు రమ్మని ఆదేశించారు. ఎవరికి తోచింది వారు ఎంతో కొంత తీసుకురమ్మన్నారు. అయినా సాయి లేకపోవడానికి గల కారణం ఏమై ఉంటుంది? సాయి ఎక్కడికి వెళ్ళి ఉంటారు? ఏ పని మీద వెళ్ళి ఉంటారు అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో లోపల ఉన్న రంభ, సాయి ఎక్కడికి వెళ్ళి ఉంటారు? ఈరోజు ద్వారకామాయి వద్ద సాయి ఏదైనా భోజన ఏర్పాటు చేయబోతున్నారా? అందుకే సాయి మన అందరినీ ఇలా ఎవరికి తోచింది వారు తీసుకురమ్మని అడిగి ఉంటారా అని అడగ్గా వెంటనే పక్కనే ఉన్న చెంప, ఏమో నాకైతే తెలీదు, అందరం సాయి యొక్క ఆదేశం కోసమే ఎదురు చూస్తున్నాము, ఇలా తీసుకురమ్మని చెప్పి అడగడానికి గల కారణం ఏదో ఒకటి ఉండి ఉంటుంది, సాయి వచ్చిన తర్వాతే మనకి విషయం తెలుస్తుంది అని వారిలో వారు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. సాయి అడవి నుండి కట్టెపుల్లలు తీసుకొని నడుచుకొని వస్తూ ఉండగా ఇంతలో జిప్రి సాయి సాయి అంటూ పరిగెడుతూ వస్తుంది. వెంటనే సాయి ఏమైంది జిప్రి అని అడుగుతారు. ఆమె, సాయి బస్తీలో పరిస్థితి అసలు ఏమాత్రం బాగోలేదు, కులకర్ణి సర్కార్ గారు మమ్మల్ని పనిలోనికి వెళ్ళవద్దు, గ్రామంలోనికి ఎటువంటి పనికి మీకు అనుమతి లేదు అన్నారు. ఇప్పుడు మా బస్తీలోని వారంతా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొనబోతుంది, నాకు చాలా ఆందోళనగా ఉంది అనగా వెంటనే సాయి, చూడు జిప్రి, పరిస్థితి అంతా సద్దుమణుగుతుంది, నీవేమీ ఆందోళన పడవలసిన అవసరం లేదు అని అంటారు. ఇంతలో జిప్రి, కానీ సాయి పరిస్థితి సద్దుమణిగే వరకైనా మా కుటుంబాలన్నీ భోజనం చేయాలి అంటే వారికి ఏదో ఒక జీవన ఉపాధి అనేది ఉండాలి కదా. ప్రస్తుతం చేతిలో వారికి పని లేదు, అలాగే తినడానికి తిండి ధాన్యాలు కూడా లేవు. ఇప్పుడు ఏం చేయాలి ఏమిటి అనేది అర్థం కాని పరిస్థితి. నేను ప్రస్తుతం వారికి సహాయం చేద్దామన్నా కూడా నా దగ్గర అంత స్తోమత లేదు, ఏం చేయాలి అని అలా ఆందోళన పడుతూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో సాయి, నేను చెప్తున్నాను కదా, శ్రద్ధ సబూరి అని అంటారు. వెంటనే జిప్రి, సాయి పరిస్థితి ఇలాగే మరికొంతకాలం కొనసాగింది అంటే మా దగ్గర నుండి మా పిల్లలకి కూడా ఎటువంటి పనులు లభించవు, ఆ తర్వాత పరిస్థితి చేదారిపోతుంది, మేము ఆకలి దప్పిదాలతో మరణించాల్సిన పరిస్థితి నెలకొంటుందేమోనని మాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది సాయి, ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అని అలా ఆమె కంగారు పడుతూ అంటుంది. వెంటనే సాయి, నీవు నాతో పాటు ద్వారకామాయి వద్దకి రా అని అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు.
కొంత సమయానికి సాయి జిప్రీని తీసుకుని ద్వారకామాయి వద్దకు చేరుకొని చందు, భీమా అందరూ ద్వారకామాయిలోనికి రండి అనగా వెంటనే వాళ్ళంతా సాయి వచ్చేసారా, మేమందరం మీ గురించి ఆలోచిస్తున్నాము, మీరు చెప్పారు కదా ఎవరికి తోచింది వాళ్ళు తగినంత ధాన్యం, కూరగాయలు, పప్పు దినుసులు అవి తీసుకొని ద్వారకామాయి వద్దకు రమ్మని చెప్పి ఎందుకు సాయి అని అడుగుతారు. ఇంతలో సాయి, చూడండి మనం ఈ రోజున సహాయం చేయాలి, ఎందుకంటే వీరు ఉన్నారు చూసారా, ఈ బస్తీలోని వాళ్ళు ఆకలితో ఉండన్నారు కాబట్టి వారికి పని లభించే వరకు మనం తోచినంత మనం వారికి సహాయం చేసే ప్రయత్నం చేద్దాము. అందుకే నేను మీ అందరినీ ఒక గుప్పెడు బియ్యం అలాగే కొంచెం పప్పు ఎవరికి తోచినంత వాళ్ళని తీసుకురమ్మని చెప్పాను అంటూ సాయి అంతకు ముందుగా సిద్ధంగా ఉంచిన పప్పు డబ్బాల్ని అలా ఎదురుగా ఉంచి, మీరు ఎవరైతే ఏమి దానం చేయాలనుకుంటున్నారో వారు మీరు ఇదిగోండి ఇలా కొంచెం మీకు తోచినంతగా తీసుకువచ్చి ఇచ్చే ప్రయత్నం చేయండి అని అంటారు. అలాగే అని అంటారు. వారిలో ఒక వ్యక్తి, కానీ సాయి ఇలా ఎంతకాలం, మనమైనా ఎంతకాలమని వారికి సహాయం చేయగలుగుతాము, మన యొక్క పరిస్థితి ఏమిటి, మనం కూడా కొంచెం ఆలోచించాల్సి ఉంటుంది కదా. ఇంటి చుట్టుపక్కల ప్రదేశం అంతా ఎలా పడితే అలాగా చిందరవందరగా ఉంటుంది, అవి అపరిశుభ్రంగా మారిపోతున్నాయి, వారు పనిలోనికి రాకూడదని కులకర్ణి సర్కార్ గారు వారిని ఆదేశించారు. అంటే మన ఇళ్ళ చుట్టుపక్కల మొత్తం అపరిశుభ్రంతో నిండిపోవడంతో మనం కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది కదా. వారికి బదులుగా మనం కూడా వేరే వారిని పని వారిని వెతుక్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. మనం మాత్రం వారికి ఇలా సహాయం చేస్తూ పోతే మన పరిస్థితి ఏమిటి? మనం ఎంతకాలం అని చెప్పి ఇలా అపరిశుభ్రంలో నివాసం ఉండాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ఇలాగే కొనసాగితే మన పరిస్థితి కూడా చేజారిపోతుంది కదా. ఇలా మనం కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అయినా చెప్పండి సాయి, ఇలా వాళ్ళు కూర్చొని తింటూ ఉన్నంత మాత్రాన వారి యొక్క సమస్య పరిష్కారం అవుతుందా అని అడుగుతారు. వెంటనే సాయి, చూడు, వారు పనికి రాము అని చెప్పలేదు. ఈ గ్రామానికి అధిపతి అయిన కులకర్ణి సర్కార్ వారిని పనిలోనికి రానివ్వకుండా, వారు పని చేయనీయకుండా అడ్డుపడుతున్నారు. అంటే దీని అర్థం వాళ్ళు నిస్సహాయులు. వాళ్ళు ఇప్పుడు పని చేయాలని రావాలనుకున్నా కూడా కులకర్ణి సర్కార్ వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయబోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో వారు మాత్రం ఏం చేయగలుగుతారు?
మనం వారికి వీలైతే తోచినంత సహాయం చేద్దాము. దానికి సంబంధించి ఏదో ఒక విధంగా పరిష్కారం అనేది లభించి తీరుతుంది. అందరూ ఆకలి దప్పికలతో ఉండాల్సిన పరిస్థితి ఉండకూడదు అంటే ఇప్పుడు మనం తీసుకునే నిర్ణయం అనేది సరైనది అయి ఉండాల్సి ఉంటుంది. ఈ రోజున వాళ్ళు ఎటువంటి పని లేకుండా వారు ఆకలితో ఉండాల్సి వచ్చింది అంటే దానంతటికీ కారణం కులకర్ణి సర్కార్ గారు తీసుకున్న నిర్ణయం. నీవు కేవలం ఇంటి చుట్టుపక్కల ఉండే అపరిశుభ్రాన్ని నీవు ఒకరోజు శుభ్రం చేసుకోవడానికే ఇంతగా ఆలోచిస్తున్నావు, వారు రావడం లేదని నీవు ఇలా మాట్లాడుతున్నావు. ప్రతిరోజు వారు మన ఇంటి చుట్టుపక్కలకి వచ్చి మన చుట్టుపక్కల ఉండే వాటన్నిటిని శుభ్రం చేసి ఆ తర్వాత వారు మరలా వారి ఇంటికి వెళ్ళి శుభ్రం చేసుకుంటున్నారు. అటువంటి పరిస్థితి వాళ్ళకి నెలకొనింది. నిజానికి ఎవరి బాధ్యత ప్రకారం వాళ్ళు ఎవరి పనిని వారు కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళు ఇప్పుడు పని చేయడానికి రాకుండా ఇప్పుడు కులకర్ణి సర్కార్ గారు అడ్డుపడ్డారు కాబట్టి మనం కూడా కొంతకాలం వేచి ఉండాల్సి ఉంటుంది పరిస్థితులు చక్కబడే వరకు. ఇప్పుడు నేనొచ్చి శుభ్రం చేయాలా అనగా వెంటనే అతను, సాయి నేను ఆ ఉద్దేశంతో మాట్లాడలేదు అనగా ఇంతలో సాయి, నీవు కూడా కోపర్ గ్రామంలో రోజు పనిచేసి వస్తూ ఉంటావు అవునా అనగా వెంటనే అతను హా సాయి అని అంటారు. ఇంతలో సాయి, నీవు వారమంతా పనిచేసి వారం చివరిలో రెండు రోజులు నీ కుటుంబంతో గడపడానికి వస్తూ ఉంటావు. కానీ నీకు వారానికి అలాగే నెలకి సరిపడా డబ్బు మొత్తం వాళ్ళు నీకు అందజేస్తారు అవునా? మరి ఇక్కడ మాత్రం ప్రజలు ప్రతిరోజు నెల మొత్తం కష్టపడితేనే వారికి డబ్బు చేతికి అందుతుంది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి? ఇక్కడ మనం కూడా ఆలోచించాల్సి ఉంటుంది. వారికి ఇప్పుడు ఇబ్బంది అనేది నెలకొనడానికి ఒక రకంగా కారణం కులకర్ణి సర్కార్. ఈ పరిస్థితిలో వారిని మనం కాకపోతే ఎవరు ఆదుకుంటారు అనగా వెంటనే అతను, క్షమించండి సాయి, నేను నా తప్పు తెలుసుకున్నాను, నా వంతుగా నేను వారికి సహాయం చేయాలనుకుంటున్నాను అని అలా తను తీసుకువచ్చిన వాటిని అలా ఆ డబ్బాల్లో వారందరూ నింపడం మొదలు పెడతారు. కొంత సమయానికి వారి దగ్గర ఉన్న వాటన్నిటినీ అందులో ఉంచుతారు. ఇంతలో జిప్రి, సాయి ఎవరికి తోచింది వారు ఇచ్చారు, కానీ ఇవి అందరికీ సరిపోవు కదా అనగా వెంటనే సాయి, చూడు మనం మంచి మనసుతో ఇలా సహాయం చేయాలనుకున్నాము, మిగతా ఖాళీని ఆ భగవంతుడు తప్పకుండా పూర్తి చేసి వారికి కడుపు నిండా భోజనాన్నైతే అందిస్తారు అని సాయి వీటిని ఆ బస్తీలోని వారి వద్దకి చేర్చండి అని అంటారు. అలాగే అని భీమా, చందు, అబ్దుల్ వాళ్ళంతా అలా ఆ డబ్బాలు తీసుకొని బయలుదేరగా ఇంతలో ద్వారకామాయి బయటకు వెళ్ళేసరికి అవి ఒక్కసారిగా బరువు ఎక్కువగా అవుతాయి. అలా చందు వాటిని మోయలేక కిందకు పెట్టేస్తాడు. ఇదేమిటి ఇంత ఉన్నపలంగా బరువుగా మారిపోయాయి అని వాళ్ళంతా అలా చూస్తూ కంగారు పడుతూ ఉండగా లోపల నుంచి జిప్రి పరిగెడుతూ వచ్చి ఏమైంది, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే వాళ్ళు జరిగింది చెప్పి ఆ డబ్బాల్ని తెరిచి చూసేసరికి వాటి నిండా ధాన్యం అలాగే పప్పు దినుసులు అన్నీ ఉంటాయి. వెంటనే వాళ్ళు ఆశ్చర్యపోతారు. కొద్ది నిమిషాల క్రితం కేవలం అడుగున ఉన్న బియ్యం, పప్పు దినుసులు, ధాన్యం ఇప్పుడు డబ్బాల నిండా అయిపోయాయి అంటే ఇది ఖచ్చితంగా సాయి యొక్క చమత్కారమే అని సాయి అలా సహాయం చేశారు అని అలా వారు మాట్లాడుకుంటూ వెనక్కి తిరిగి చూస్తారు. సాయి నవ్వుతూ, ఇప్పుడు సరిపోతాయా జిప్రి మీ యొక్క బస్తీలోని వారికి? చూడు, ఇప్పుడు వారికి ఎటువంటి సమస్య ఉండదు, ఆకలితో ఎవరూ ఉండాల్సిన పరిస్థితి ఉండదు అని సాయి చెబుతారు. వెంటనే అక్కడ వారంతా సాయికి నమస్కరిస్తూ మనం తోచినంత సహాయం చేయాలి, మన వంతు ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే ప్రతిఫలం లభిస్తుంది అని అంటారు.
మరోవైపు కులకర్ణి సర్కార్ సంతాపంతా ఇద్దరిని కొడుతూ రేపటి నుంచి మన పంట పొలాల్లోని పంట మొత్తం కోసి వాటిని కుప్పలు నూర్చాలి. మరి మీరు వాటికి కావాల్సిన విధంగా మీరు మనుషుల్ని మాట్లాడతారు అని నేను అనుకుంటే ఇంతవరకు కనీసం నేను చెప్పిన పనిని పూర్తి కూడా చేయలేదా అని కోప్పడగా వెంటనే పంతాజీ, సర్కార్ నిజానికి విషయం ఏమిటి అంటే ప్రస్తుతం ఇప్పుడు మీరే కదా ఆదేశించారు, ఇక్కడ బస్తీలోని వాళ్ళు ఎవ్వరూ ఇక్కడ పని చేయకూడదు, మన గ్రామంలో ఎవరికి పనిచేసే అనుమతి లేదు అని. ఈ యొక్క పరిస్థితి మనకు కూడా గడ్డుకాలంగా మారబోతుంది అనగా వెంటనే సంతాజీ, హా ఎందుకంటే ఇప్పుడు మన పంట పొలాలే పెద్దవి, ఎవరైనా పని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నప్పుడే మన పని త్వరగా పూర్తవుతుంది. సరైన సమయానికి వాటిని కోసి కుప్పనూర్చకపోయినట్టయితే మనకి తప్పకుండా నష్టం వాటిల్లే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మనం వీలైనంత త్వరగా మనుషుల్ని మాట్లాడుకోవాలి. కానీ మనుషులు దొరకడమే లేదు. బయట పనిచేసే వాళ్ళు ఎక్కువగా డబ్బు ఎవరిస్తే వారికి వెళ్తున్నారు. ఇప్పుడు పరిస్థితి అనేది మరింత కఠినమైంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నేను కేవలం షిరిడీకి మాత్రమే అధిపతిని కాదు, మరో రెండు గ్రామాలు నా కింద ఉన్నాయి. కాబట్టి ఆ రెండు గ్రామాల నుంచి మీరు పని వాళ్ళని తీసుకువచ్చి మన యొక్క పంట పొలాలని కోసి కుప్పనూర్చే ప్రయత్నం చేయించండి. వీలైనంత త్వరగా ఎక్కువ మందిని పెట్టి మన పంట పొలాల్లోని పంటని మొత్తం జాగ్రత్త చేయాల్సిన బాధ్యత మీది. ఒకవేళ సరైన సమయానికి పంట చేతికి అందకపోయినా, ఏదైనా జారిపోయినా మిమ్మల్ని నేను ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు నెల చివర జీతం తీసుకోవడం తప్ప నెల మొత్తం సరిగా పనిచేసిన దాఖలా కనిపించడం లేదు. ఎప్పుడు చూడు తినడానికే ఇక్కడ పనిలోకి చేరినట్టుగా ఉన్నారు అని వాళ్ళని కొడుతూ ఉంటారు వెళ్ళి పని చూడమని. వెంటనే వాళ్ళ ఇద్దరు పరిగెడుతూ అక్కడి నుంచి బయటకు చేరుకొని, సంత చాలా నొప్పిగా ఉంది, హా పంత అని అలా మాట్లాడుకుంటూ, అయినా ఇప్పుడు మనం మాత్రం వేరే గ్రామం వెళ్ళి పని వాళ్ళని ఎక్కడ తీసుకురాగలుగుతాం చెప్పు. మన గ్రామంలోని వారైతే ఎంతో కొంతకి మాట్లాడి ఒప్పించి వాళ్ళతో పని చేయించవచ్చు. కానీ బయట గ్రామంలోని వారు ఎవరు ఎక్కువ మొత్తంలో డబ్బు ఇస్తే వారి దగ్గరికి వెళ్ళడానికి అలవాటు పడ్డారు. ఇప్పుడు వారిని ఇక్కడికి పిలవాలంటే రెండింతలు డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విషయం కులకర్ణి సర్కార్ గారికి చెప్తే అతనేమో ఒప్పుకోరు. ఈ విషయం చెప్పినా కూడా మనం తప్పుడు వాళ్ళం అవుతున్నాము. సరైన సమయానికి ఒకవేళ పంటని కనుక కోసి కుప్పలు పెట్టకపోయినట్టయితే కులకర్ణి సర్కార్ గారు మనకి మరలా శిక్ష విధించే ప్రమాదం ఉంది. సాయియే చెప్పింది సరైనది అనుకుంటాను. కొద్ది రోజులు వారు పనిలోనికి రాకపోయినట్టయితే వారి యొక్క విలువ అందరికీ తెలిసి వస్తుందో ఏం పాడో అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు ద్వారకామాయి వద్దకి మహల్సాపతి పార్వతి గారు చేరుకుని సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే బాయిజమ్మ, పార్వతి ఎన్ని రోజులైందో నిన్ను చూసి అని చెప్పి ఆప్యాయతగా ఆమెతో మాట్లాడుతూ ఉండగా వెంటనే పార్వతి గారు, హా నేను కూడా చాలా కాలం తర్వాత షిరిడీ వచ్చాను, నాకు మీ అందరినీ కలవడం సంతోషంగా ఉంది అని అంటారు. వెంటనే సాయి, యమున ఎలా ఉంది, యమున బిడ్డ అలాగే కుటుంబం క్షేమంగా ఉందా అని అడుగుతారు. హా అంతా క్షేమమే సాయి అని అంటారు. వెంటనే వాళ్ళందరూ కూర్చొని అక్కడ పనిలో నిమగ్నం అవుతారు. ఇంతలో జిప్రి, చంప, రంభ అందరూ బయట పనిచేస్తూ ఉంటారు. ఇంతలో చంప, చూడు జిప్రి, నీ భర్త మొట్టమొదటిసారి పనిలో చేరబోతున్నారు కదా, అతనికి ఏదైనా పని లభించిందా? అలాగే అతను కష్టం చేయగలుగుతున్నారా? ఇన్ని సంవత్సరాలుగా అతనికి పని అలవాటు లేదు కదా అనగా వెంటనే జిప్రి, ఆ భగవంతుని దయతో ప్రస్తుతానికి పని లభించింది. అతను కొంచెం మొదట్లో కష్టంగా ఉన్నప్పటికీ కూడాను అతను కుటుంబ బాధ్యత తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు చక్కగా పని చేస్తున్నారు. ఇప్పుడు మా అందరినీ చక్కగా చూసుకుంటున్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు. వెంటనే చంపారంబ, నిజానికి ఎప్పుడైతే ఒక వ్యక్తి తన కుటుంబం పట్ల బాధ్యతగా ఉంటాడో అప్పుడే ఆ కుటుంబం సంతోషంగా ఉండగలుగుతుంది అని అలా వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఈ మాటలు సాయి వింటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.